హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం కరివేపాకు మొక్కని రీపాట్ చేసుకుందాము. చూడండి, మందార పూలు ఎంత బాగా పూస్తున్నాయి మనకి. బుల్లి మందారం చాలా బాగా పూస్తున్నాయి. ఈరోజు కరివేపాకు మొక్కని రీపాట్ చేసుకుందాము. కరివేపాకు మొక్క వేసి వన్ ఇయర్ అవుతుందండి. మొక్క హెల్దీగా పచ్చగా ఉంది, కానీ హైట్ పెరగడం లేదండి. చాలా హైట్ రావాల్సింది వన్ ఇయర్ అయితే మొక్క, కానీ మేము మొక్క ఎలా వేసామో అలాగే ఉంది, కొంచెమే పెరిగిందండి. అందుకని రీపాట్ చేస్తున్నాను ఈరోజు. పురుగు కానీ అసలు ఏమీ లేదండి, కానీ మొక్క మాత్రం పెరగడం లేదు, అందుకనే రీపాట్ చేస్తున్నానండి. సమ్మర్ అయినా కానీ రీపాట్ చేయాల్సి వస్తుంది కరివేపాకు మొక్కకి. చూద్దాము ఎలా ఉంటుందో రీపాట్ చేశాక. ఈ బకెట్లో వేస్తున్నాను కరివేపాకు మొక్కని. బకెట్ అడుగు భాగంలో హోల్స్ ఉన్నాయండి, డ్రైనేజ్ బాగుండాలి. మెయిన్ ఇంపార్టెంట్ అండి, డ్రైనేజీ బాగుండాలి మొక్కని నాటుకోవాలంటే. అడుగు భాగంలో గార్డెన్ వేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు మట్టి పోసుకుందాము. కొంచెమే పోయాలండి మట్టిని. ఫస్ట్ అడుగు బాగున్న గార్డెన్ వేస్ట్ వేసాము, కొంచెం మట్టి పోసాము లైట్గా. ఇప్పుడు గార్డెన్ వేస్ట్ వేద్దాము. బకెట్ సగానికి వేసేద్దామండి గార్డెన్ వేస్ట్ని. మనం మట్టి పోసిన గార్డెన్ వేస్ట్ వేసినా గట్టిగా ప్రెస్ చేయాలి.
గార్డెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్ కూడా ఉందండి ఇందులో, రెండు కలిపి వేసేసాను. ఇట్లా గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. గట్టిగా ప్రెస్ చేసుకోవడం వలన మనకి ఫాస్ట్గా కంపోస్ట్ అయిపోతుంది. మట్టి పోస్తున్నాను. మనము మొక్కను నాటుకోవాలి కాబట్టి ముప్పో భాగం పోద్దామండి మట్టిని. నిండుగా పోస్తే మళ్ళీ మొక్కని నాటాతి కాదు. మట్టిని కూడా మంచిగా కలిపి పెట్టుకోవాలండి. ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, thirty percent compost, ten percent ఇసుక, టెన్ పర్సెంట్ వరిపొట్టు, కొంచెం వేపపిండి వేయాలండి. వేపపిండి వేయడం వలన మొక్కకి వేరు పురుగు రాకుండా మొక్కని హెల్దీగా పచ్చగా ఉంచుతుంది వేపపిండి. అందుకని కంపల్సరీగా వేయాలండి వేపపిండిని. బకెట్ సగానికి గార్డెన్ వేస్ట్ వేసామండి. తర్వాత కొంచెం మట్టి పోసుకున్నాము. ఇప్పుడు మూడొంతులు అయిపోయిందండి బకెట్. ఈ పావు భాగం మొక్క నాటాక మట్టితో నింపుకుందాము. కరివేపాకు మొక్కని తీసుకుందాము. బాగా లోపలికి వెళ్ళిపోయాయండి వేర్లు, మొక్క రావడం లేదు. మట్టి అంతా తీద్దాము ఫస్ట్. ఈ పైన మట్టి అంతా తీసేద్దాము.
సమ్మర్లో చేస్తున్నామండి కరివేపాకు మొక్కని రీపాట్. ఎలా ఉంటుందో చూడాలి మరి. కానీ మొక్క అసలు పెరగడం లేదు. సంవత్సరం అవుతున్నా కూడా అలాగే ఉందండి. మళ్ళీ పురుగు లేదు, ఏమీ లేదు, పచ్చగా హెల్దీగా ఉంది మొక్క. ఇప్పుడు తీస్తున్నాను. సంవత్సరం మొక్క కదండి, వేర్లు బాగా లోపలికి వెళ్ళిపోయాయి, తీయడానికి చాలా కష్టంగా ఉంది. ఇంకొంచెం మట్టి తీసేద్దాము. వచ్చేసిందండి మొక్క. వేర్లు బాగా లోపలికి వెళ్ళిపోయాయండి. చాలా కష్టంగా ఉంది మొక్క తీయడానికి. మొక్కను పెట్టుకోవటానికి ఈ ప్లేస్ ఉంచుకోవాలండి. బకెట్లో బకెట్లో నాటుకున్నా, మనం రమ్ములో నాటుకున్నా కొంచెం ప్లేస్ ఉంచాలి. మొక్కని సెట్ చేసిన తర్వాత మట్టి పోసుకోవాలి మనం. పెట్టేశానండి మొక్కని. ఇంకా చుట్టూ మట్టి పోసుకుందాము. ఈ మట్టి అంతా తీసేద్దామండి, కంపోస్ట్ చేసుకోవచ్చు. మొక్కని బకెట్ మధ్యలో పెట్టాలండి, సెంటర్ చూసి పెట్టాలి. చుట్టూ మట్టి పోస్తున్నాను. అడుగు భాగమున మనం వేసిన గార్డెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్ మొత్తం కంపోస్ట్ అయిపోతుందండి. మనకి మట్టి తక్కువ పడుతుంది, మొక్కకి ఎక్కువ బలం వస్తుందండి. ఇలా నాటడం వలన మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది, ఇంకా బాగుంటుందండి మొక్క.
కొంచెం ఎర్రమట్టి అండి, ఇది నర్సరీ వాళ్ళు ఇచ్చిన మట్టి తీసేస్తున్నా. మనం మంచిగా కలిపి పెట్టాము మట్టిని, ఆ మట్టిలోనే నాటుకుందాము. ఈ బంక మట్టి అంతా తీసేస్తున్నా, బంక బంకగా ఉంటుందండి ఈ మట్టి. మట్టి మొత్తం తీసేసా, పాత మట్టి మొత్తం. ఇప్పుడు పెరుగుతుందండి హెల్దీగా. ఇంకా మట్టి పోసుకుందాము. ఇంకా నిండుగా పోసుకోవాలండి మట్టిని. మొక్క పెట్టేసాం కదండి, ఇంకా నిండుగా పోసేద్దాము. ఇంకా మొక్క హెల్దీగా పచ్చగా రావాలండి. చూద్దాము ఎండలు కదండి ఎలా ఉంటుందో మరి. మనమైతే మన ప్రయత్నం చేస్తున్నాము. మొక్కని ఇలా నాటుకుంటే మనం ఐదారు నెలలు కంపోస్ట్ కూడా ఇచ్చే పని లేదండి. మనం రెండు రకాలుగా కంపోస్ట్ ఇచ్చాము, అందుకని మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. మనము మట్టిలో వేసాము కంపోస్ట్ని, గార్డెన్ వేస్ట్ కిచెన్ వేస్ట్ కూడా వేసామండి. అందుకని ఇంకా హెల్దీగా పచ్చగా పెరుగుతుంది మొక్క. గేదెల ఎరువు, ఆవుల ఎరువు మంచి బలం అండి మొక్కలకి. కిచెన్ వేస్ట్ కూడా మంచి బలము. ఈ మూడు కలిపి మన మొక్కని హెల్దీగా ఉంచుతుంది. గార్డెన్ వేస్ట్ కూడా కంపోస్ట్ అయిపోతుంది. ఇక చూడండి ఎంత బలం ఉందో మన మొక్కకి. ఇలా నాటుకుంటే చాలా ఉపయోగం అండి మొక్కకి.
నేను ప్రతి మొక్కని ఇలాగే నాటానండి గార్డెన్లో. కొంచెం లేట్ అయినా కానీ మనం వేసిన మొక్క పచ్చగా హెల్దీగా కలకల్లాడుతూ పెరుగుతుంది. అప్పుడు మనకి చాలా హ్యాపీ అనిపిస్తుందండి. కాకపోతే ఇలా నాటడానికి కొంచెం కష్టపడాలి అంతే. నిండుగా పోసేద్దాము మట్టిని. అడుగు భాగంలో మనం వేసిన garden waste, kitchen waste, compost అయిపోయాక మట్టి డౌన్ అయిపోతుందండి. అందుకని మనం నిండుగా పోసుకోవాలి మట్టిని. ఇలా నిండుగా నాటుకోవాలండి. కరివేపాకు మొక్కని రీపాట్ చేసాము. ఇక మంచిగా రావాలి మనకి కరివేపాకు. మంచిగా వచ్చాక మళ్ళీ చూపిస్తానండి మీకు కరివేపాకు మొక్కని. గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో కరివేపాకు మొక్కని నాటుకున్నాము. ఇప్పుడు వాటర్ ఇచ్చేద్దామండి ఈ మొక్కకి. కరివేపాకుకి వాటర్ ఇచ్చే ముందు మీకు విషయం చెప్పాలండి. మొన్న వీడియోలో ఒకరు కామెంట్ పెట్టారు, నిన్న వీడియోలో కూడా అదే కామెంట్ పెట్టారండి, హ్యాండ్స్కి గ్లౌజెస్ వేసుకోమని. నిజమేనండి, వేసుకోవాలి. కానీ గ్లౌజెస్ వేసుకుంటే కన్వీనియంట్గా ఉండటం లేదండి వీడియోస్ చేస్తుంటే, అందుకని వేసుకోవడం లేదు. నా మంచి కోసమే చెప్పారు, వాళ్ళకి చాలా చాలా thanks అండి. గార్డెనింగ్ చేసేటప్పుడు మట్టిలో కానీ ఏ లిక్విడ్లో కానీ చేతులు పెట్టాల్సిందేనండి, తప్పదు. మనం గార్డెనింగ్ ఇష్టంగా చేసినప్పుడు అన్నీ భరించాలి. ఏవైనా చిన్న చిన్న దెబ్బలు తగిలినా కూడా భరించాల్సిందేనండి. మనం అన్నీ ఇష్టమయ్యే గార్డెనింగ్ చేస్తున్నాము, అందుకని లిక్విడ్లో కానీ మట్టిలో కానీ చేతులు పెట్టి చేస్తేనే తృప్తిగా బాగుంటుంది మనకి కూడా. అందుకనేనండి గ్లౌజెస్ వేసుకోవడం లేదు నేను. కాకపోతే నేను హ్యాండ్స్కి మంచి కేర్ తీసుకుంటాను. నేను వీడియోస్ చేసే ముందు మాయిశ్చరైజర్ రాసుకుంటానండి.
ఇది అయిపోకముందే మళ్ళీ ఫుల్ బాటిల్ తెప్పించుకున్నాను. వీడియోస్ చేసే ముందు మాయిశ్చరైజర్ రాసుకుని వీడియోస్ చేస్తాను. వీడియో అయిపోయిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకుని శుభ్రంగా చేతులు తుడుచుకుని మళ్ళీ మాయిశ్చరైజర్ రాసుకుంటానండి. హ్యాండ్స్కి మంచి కేర్ తీసుకుంటాను. నా కోసం ఇంత మంచి కామెంట్ పెట్టినందుకు మీకు మరొక్కసారి చాలా చాలా thanks అండి. ఇప్పుడు కరివేపాకు మొక్కకి వాటర్ ఇచ్చేద్దాము. కరివేపాకు మొక్కకి వాటర్ ఇస్తున్నాను. ఫస్ట్ టైం కదండి, కొంచెం ఎక్కువే ఇవ్వాలి. మనం నిండుగా మట్టి పోసాం కాబట్టి స్లోగా ఇవ్వాలండి వాటర్ని. మీరు కూడా మీ మొక్కలు డల్గా ఉన్నా కానీ, మొక్కలు పెరగకపోయినా కానీ రీపాట్ చేసుకోండి. రీపాట్ చేసుకునేటప్పుడు మాత్రం మన దగ్గర ఏ వేస్ట్ ఉంటే ఆ వేస్ట్ తోటి మట్టితోటి నింపుకుని రీపాట్ చేసుకోండి. మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. మనకి మట్టి కూడా తక్కువ పడుతుందండి. మొక్క బలంగా స్ట్రాంగ్గా పెరుగుతుంది. మీరు ట్రై చేయండి.